హలో అండి, ఇది వచ్చేసి ఈరోజు సండే వ్లాగు. మా వారు ఏందో నీళ్ళు కొట్టమంటే చేతులు ఒక రౌడీలాగా పెట్టుకొని నీళ్ళు కొడతా ఉన్నాడు. ఇక నేనైతే బిందెకి నీళ్ళు పట్టుకుంటానండి. ఎప్పుడైనా సరే బిందెకి నీళ్ళు పట్టి పెట్టుకుంటాను. ఎందుకంటే నేను బియ్యానికి, పప్పు, ఇంకేమన్నా వాటికి ఈ నీళ్ళు వాడతాను. ట్యాంకుల నీళ్ళు నేను అసలు వాడను, అందుకని బిందెకి పట్టి పెట్టుకుంటా. ఇక నా బయట నీళ్ళు కొడితే అట్లాగే బిందెకి కూడా పట్టేస్తారు. ఎవరు ఎవరైనా కొట్టని, ఇంట్లో పిల్లలు కొట్టని, నేను కొట్టని, ఎవరైనా కొట్టని. ఇక నా ఎవరు లెగిస్తే వాళ్ళు నీళ్ళు కొట్టేస్తారులేండి. ఎందుకంటే బయట కసమే ఉండదనమాట. కాకపోతే అట్లా అట్లా దోసేస్తాను చీపురుతోటి. ఎంత కసమే ఉండదు, చెట్లు ఏమి లేవు. ఒక కరివేపాకు చెట్టు తప్పితే ఇంకే చెట్లు లేవు, మాకు కసమే ఉండదు. ఇంకా అందుకని నీళ్ళు కొట్టేస్తాడు. ఎవరు ఎవరు లేవని, మా వారు లేవని, పిల్లలు లేవని, ఎవరైనా లేవని నీళ్ళు కొట్టేసుకుంటాము. ఇంక పొద్దున్నే ఇక నా పొద్దునంటే పొద్దున్న కాదు, ఎనిమిది అయినట్టుంది. ఎండకి నైట్ పండుకునే పన్నెండు అవుతుంది, అందుకే కొంచెం లేట్ అవుతుంది.
హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ముందుగా అందరికీ హ్యాపీ సండే. చిన్న హాయ్ చెప్పిన వస్తా ఉంది, మన మాట వినిపించుకోలేదు. మా వారు నీళ్ళు చల్లుతా ఉన్నాడు. బా టైం అంతా ఎనిమిది అయిందేమో చూడండి, ఎండ వచ్చేసింది. ముగ్గేస్తా, మా వారు నీళ్ళు కొట్టేశాడు కదా, ఇంకా ముగ్గేస్తా తర్వాత.
ఎవరు తిన్నా తినకపోయినా ఫస్ట్ మా వారికి అది పెట్టేస్తానండి. ఇక నాదే చేతికి పచ్చడి అయినట్టుంది, అదే తింటా ఉన్నాను. ఇక నేను గ్యాస్ పెట్టినాను, నాకు మళ్ళీ మర్చిపోతున్నాను అని అదొక భయం అనమాట. మళ్ళీ ఎప్పుడు పెట్టాను ఏందని, మళ్ళీ సిలిండర్ తేవాలంటే ఇబ్బంది కదా, ఎప్పుడు పెట్టింది ఏంది అని. అందుకని సిలిండర్ అయిపోగానే నేను రాసి పెట్టేసుకుంటా. నాకు ఏదైనా అదొక అలవాటు, మా అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి అలవాటు. మా అమ్మ ఏంటంటే, అమ్మ ఇది ఇట్లా ఇది పెట్టినాను అది పెట్టినాను అని మా నా చేత రాపిస్తూ ఉండేది. ఇంక నాకు అట్లా రాపిచ్చి రాపిచ్చి అట్లా అలవాటు అయిపోయింది అనమాట. నేను కూడా ఇప్పుడు గ్యాస్ పెట్టని, ఆయిల్ తీయని, లేకుంటే ఏమైనా సరుకులు తెప్పిని, బియ్యం తెప్పిని, ఏవైనా సరే నేను ఇట్లా రాసి పెట్టుకుంటా. మీరు కూడా ఇట్లా రాసుకుంటారు, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మొన్న ఐస్ క్రీమ్ తిన్నాము, ఆ డబ్బాలు అయితే కడిగి ఆరబెట్టినా. ఎందుకు ఆ డబ్బాలు చూస్తే నాకు ఎందుకు పడేయాలని అనిపించలేదు. భలే ఉండే అసలుకి, ఏమన్నా వాడుకోవడానికి దేనికన్నా యూజ్ అవుతాయిలే. గట్టిగా ఉండే స్టిఫ్గా, లేకుంటే పడేసేదాన్ని. మూతలు కూడా భలే ఉండే అసలుకి, దానిపైన క్యాపులు కూడా. అందుకనే నేను దాచిపెట్టి పెట్టున్నాను. ఇక అందరం మార్నింగ్ టిఫిన్ అయితే చేసేసినాం. ఇక మధ్యాహ్నం లంచ్లోకి అయితే బియ్యం కడిగి పెట్టినాం. నేను నైట్కి కూడా ఒకటేసారి వండేస్తానండి. ఇక నా ఎండకి రాలేకపోతున్నాను వంటగదిలోకి, అందుకని మధ్యాహ్నం వండుతున్నాం కదా, ఇక నా నైట్కి కూడా వేడిగా ఉంటుందిలే అన్నట్టు, ఎండాకాలం కదా అన్నట్టు మధ్యాహ్నం వండేస్తారు రెండు పూటలకి. ఇక మా వారైతే chicken తెచ్చాడు. ఇక నా అవి కందనకాయలు నేను తినను అసలుకి, కందనకాయలు వాళ్ళ వరకే కందనకాయలు తెచ్చుకున్నారు. ఇక నాకు వచ్చేసి chicken అయితే పట్టుకొచ్చారు. కందనకాయల సంగతి అందరికీ తెలిసిందే కదా, అది కోడి వేస్ట్ పోద్ది కదా, అందుకని మంచిగా కడుక్కోండి ఎప్పుడైనా సరే.
వంటగదిలో ఏందిరా బాబు నైనా తండ్రి, అసలు కాసేపు అటు వంటగదిలో పోను మళ్ళీ ఇటు రాను, వంటగదిలో పోను మళ్ళీ ఇటు రాను, నా వల్ల అవతలేదు. ఇటు ఫ్యాన్ తిరుగుతుంది, మరి చప్పుడుకి ఏమన్నా చప్పుడుకి ఏమన్నా స్ట్రైక్ బీకి పడితే భయం వేస్తుంది. ఇదిగో ఏంది అది, వాటరా తాగినా అసలు ఫుల్ పిల్లలు పెట్టను నేనే తాగేస్తున్నా నీళ్ళన్నీ, పిల్లలు పెట్టను నేనే తాగేస్తున్నా.
అక్క కంటి.
పిల్లలు నేను ఒక్కదాన్ని పెట్టాను.
అది మా అమ్మాయి తాగుమా. పో అది కర్రీ పొయ్యి మీద వేసిన, అన్నం అయితే వండేసిన. చెప్పినా కదా కందనకాయలను, కందనకాయలు నేను తినను, నాకు తినబుద్ధి కాదు కందనకాయలు. బట్టలు ఉండే ఎన్ని మడతేయాలి అసలు, ఎండకైతే ఏ పని చేయబుద్ధి అవుతలేదు, సుగు పుడుతుంది రోజు పని పని పని. కందనకాయలను మామూలు chicken తెచ్చాడు. కందనకాయలు నేను తినను అస్సలకి, నాకు ఎందుకు తినబుద్ధి కాదు అవి కందనకాయలు. అందుకని కొద్దిగా chicken తెచ్చాడు, పొయ్యి మీద వేసిన. నీసు నీళ్ళన్నీ ఎగిరిపోతే ఇంకా మిగతా ప్రాసెస్ అంతా చేస్తా. అన్నం కూడా వండేసిన. ఓకే, మీరైతే ఏం వండుకున్నారు ఈరోజు సండే స్పెషల్? అసలు ఎంత చికాకుగా ఉందంటే అసలుకి ఎట్లా తీస్తున్నాను వీడియోలు. నిజంగా యూట్యూబ్ చేసేటోళ్ళకి హ్యాట్స్ అప్. అసలుకి ఎంత చికాకుగా ఉందంటే భలే చికాకు ఉంది. బా పాలు ఉన్నాయి మా అమ్మ ఏం చేస్తామా, మొహాన్ని బొట్టు పెట్టుకో. పాలు ఉన్నాయి మా అమ్మాయి బాదం పాలు చేస్తావా, ఐస్ క్రీమా? ఐస్ క్రీమ్ చేస్తా అంటే మరి ఆ వీడియో ఇందులో పెడతానో లేదో తెలియదు. ఐస్ I పాలు బోల్డు పాలు ఉన్నాయి. మేము చాయ్ పెట్టుకుని ఎవరు తాగటం లేదు, మేము చాయ్ పెట్టుకున్న తర్వాత ఎవరు తాగటం లేదు. ఇక దాంతో ఐస్ క్రీమ్ చేసుకుంటుందో మరి బాదం పాలే చేస్తుందో ఆమె ఇష్టం, మనదేముంది చేసేది వాళ్ళే కదా. ఒకవేళ చేస్తే మటుకు వీడియో తీస్తా ఖచ్చితంగా. ఏమా ఇవాళ అసలుకి గురుకులకి గురుకులకి అప్లికేషన్ పెట్టుకునింది. గురుకుల ఎగ్జామ్ రాయనీకి పోవాల్సిన మాట ఈరోజు. ఇక నా నవోదయ రాసింది ఎప్పుడు, ఫిబ్రవరి నెలలో కదా. నవోదయ కూడా రాసింది ఫిబ్ర ఫిబ్రవరి నెలలో. నా వాటి రిజల్ట్సే రాలేదు. ఇక అది కూడా వస్తే రాదో కూడా తెలియదు. ఆయన ఇక గురుకులకి మూడు వందలు పెట్టి అప్లికేషన్ పెట్టారు. ఈరోజు రాయనీకి పోలే, వస్తాయా రావా అని డౌట్ మీద చాలామంది పెట్టారు. ఇక్కడ ఎవ్వరు రాయనీకి పోలే, చాలామంది పెట్టారు, ఎవ్వరు రాయనీకి పోలేదు. ఇక ఏం కూడా రాయనీకి పోలేదు. ఇంకేం చేస్తాం ఇక అవి కూడా వస్తే రాదో కూడా గ్యారంటీ లేదు అసలుకి. చెమట అదిరిపోతుంది. చీర కట్టుకొని వీడియోలు తీద్దామంటే చీర కట్టుకొని వీడియోలు తీద్దామంటే అసలు కుదరటం లేదు. ఈ ఎండకి ఉబ్బకి చీరలు కట్టినట్టే. కాకపోతే వీడియోలు తీయాలా, యూట్యూబ్ యూట్యూబ్ స్టార్ట్ చేసినాక ఫుల్ వీడియోలు ఖచ్చితంగా ఎన్ని షార్ట్స్ పెట్టినా ఫుల్ వీడియో కంపల్సరీగా పెట్టాల్సిందే. ఫుల్ వీడియో పెట్టకపోతే మనకి మనకి వాచ్ అవర్స్ పడవు. వాచ్ అవర్స్ పడాలంటే ఖచ్చితంగా ఫుల్ వీడియో తీయాల్సిందే. ఏమన్నా సబ్స్క్రైబర్స్ కోసమే షార్ట్స్. ఇక నా దండి ఇదిగో చీకటి కనపడుతుందనా ఇంకా దండి. ఈరోజు గురుకులు రాయడానికి పోవాల్సిన మాట పోలేదు. ఏం చేస్తాం, రావట్లేదని చాలామంది అయితే మానేశారు రాయడం. సరేలే, ఇక ఆయన కాడికే జరిగితే వాళ్ళు ఇక వాళ్ళకి ఆడ రాసిందో అంతే కదమ్మా. ఓకే అండి, ఆ chicken ఎంతవరకు వచ్చిందో లాగైతే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి.
దేవుడా చెమటకి ఇదే ఎందుకు చెప్తావమ్మా మాట మాట కనుక్కుంటారు, చేసేది ఏం లేదు. చెప్పుకో చెప్పుకునే పరిస్థితి చెప్పుకుంటానే తీరుతుంది, తీరుతుందా తీరదు. కానీ ఏం చేయాలా, ఏదో ఒకటి అయితే మాట్లాడాలి కదండి. వీడియో ఆన్ చేస్తే గమ్ముగా ఉండి చేసుకుంటా పోతే ఎవరికైనా ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది మీరే చెప్పండి. ఈరోజు మీరైతే ఏం వండుకున్నారు? ఇదిగో మా చిన్నపిల్లకాయలు చేస్తారు చూడండి, చిన్న ఐస్ క్రీమ్ని అట్లా కడుక్కుని పెట్టుకున్నాము. ఏమ్మా ఉప్పు కారాలు తక్కువ వేసుకోండి ఎండలకి, అస్సలకి బతకలేము. ఇంక నా ఎండలు మాకైతే మరి విపరీతంగా ఉండే ఈడ, అసలు మామూలుగా లేవు మాకైతే. మాకైతే ఇక్కడ నల్గొండలో ఫుల్ ఎండలు ఉండే, అద్దరిపోతున్నాయి ఎండలు మటుకు. పటపట పేలుతున్నాయి. ఎందుకని పటపట పేలుతాయి? పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కొద్ది తక్కువ వేస్తాను. ఇంకా అల్లం పేస్ట్ వేస్తాను. ఎందుకు కందనకాయలు గుండెకాయలు ఫ్రై చేసేటప్పుడు పట్ పట్టుని పేలుతున్నట్టు నాకేం భయం వేస్తుంది, అందుకని వీటిని చూస్తే. అదిగో చప్పుడు వస్తుందంటే పేలుతుంది. నువ్వు చేస్తావా బా?
ఎందుకు పేలుతాయి భయపడుతుండ్రు?
ఎందుక ఈ కందనకాయలు మరి గుండెకాయలు పట్టున పేలుతాయి ఎందుకన్నా ఏమో ఏం అర్థం కాదు. కానీ కలిపేసినాక నువ్వు వచ్చి ఏం చేస్తావు మళ్ళా? ఇంకా నా ఆయిల్లో మంచిగా ఇవన్నీ మగ్గినాయి అనుకో, మంచిగా వాటర్ పోసేసేయచ్చు. అల్లం పేస్ట్ వేయగల, లేకుంటే పచ్చి వాసన తినలేం.
వంటలన్నా నేర్చుకోవాల్సింది నేను.
అబ్బా,
కుకింగ్ నేర్చుకోవాలంటే మంచిగా కుకింగ్ మాస్టర్ అయ్యేటోడు.
ఆ, మస్తు
వాళ్ళ చెల్లి పెళ్ళి, వాళ్ళ చెల్లిగా వాళ్ళ బాబాయ్ కూతురు పెళ్ళికి చేశారు వంటలు.
అన్ని కూరలు చేస్తా.
వాళ్ళ బాబాయ్ కూతురు పెళ్ళప్పుడు వంట మాస్టర్ లే, అయినా వంట మాస్టర్ ఆడ. ఇవి మంచిగా ఫ్రై అయిపోతే ఇంకా వాటర్ పోసేద్దాం. దీని సరిపడా మూత ఏది మామ్స్?
దాని మూత అందులో ఉంది, అందులో ఉంది అది.
కరెక్ట్ దాన్ని సరిపడే పెద్దది కాక మళ్ళా
కరెక్ట్గా ఉంటుంది చూడు నువ్వే.
ఇది ఇది ఒకటేనా? ఇది ఇది దీని మీద సరిపోద్దమ్మా.
తీ మరి దాన్ని, అది దాని మీద పెట్టు.
దీన్ని అడుగుదాం. ఇది కరెక్ట్గా సరిపోద్ది దీని మీద. కారిపోతుంది అన్నం వేడిగా ఉండే కదా, చేతులు వణుకుతున్నాయి వేడికి.
అసలుకే ఇక్కడ ఎండలు, మళ్ళీ వేడి వేడి అన్నం మీద మూత పట్టుకో.
కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా అది మూత కరెక్ట్గా సరిపోయింది కదా. ఇంకా మగ్గినాక వాటర్ పోసేద్దాం.
ఇక మంచిగా ఆయిల్ అయితే మగ్గిపోయింది మొత్తం. వాటర్ కూడా పోసేసిన, సరిపడా వాటర్ అయితే పోసిన అండి.
సాయి చూడు ఉప్పు కారం. కాసేపు మా సాయి, కాసేపు మా వారు అనమాట. కూరల కాడ కూరలు వీళ్ళు కూరల స్పెషలిస్టులు, వీళ్ళు స్పెషలిస్టులు కూరలు వీళ్ళు.
స్పెషలిస్ట్.
కాసేపు ఆయన వచ్చి కనిపెట్టాడు, కాసేపు మా సాయి. ఎట్లా ఉప్పు కారం వేసేదా?
ఉప్పు తగ్గింది,
కారం
కారం తగ్గింది.
కారం ఉప్పు కారం సూపర్. ఫోటో తీ.
ఒక స్మైల్ ఇచ్చుకా. అమ్మా అంతే అంత బాగా నేస్తున్నావు ఏందమ్మా?
ఇప్పుడు చూడు నాన్న, ఇప్పుడు చూడు కొద్దిగా టైం చూద్దాం. మంచిగున్నానమ్మా. ఆన్ చేసిందా?
ఇంకో
ఏం కాదు, మంచిగా ఉన్నానా? మళ్ళా అంతమందిలో కనిపించినప్పుడు మనం చండాలో కనపడకూడదు, అవునా కదా?
అవును,
కారం ఇంకొద్దిగా వేసేదా?
కారం వద్దులేమా,
కొంచెం
వద్దు వద్దు
ధనియాల పొడి కొడద్దా?
వద్దు.
మరి మరీ అస్సలు తిన అస్సలు వేసుకోకపోతే తిన్నట్టు అనిపించదు, అందుకు లాస్ట్లో ధనియాల పొడి. ఇవి బాగా ఫ్రై అవ్వాల. కానీ నిన్నటి సాంబార్ ఉంది, దాన్ని సగం పెడతాము నిన్నటి సాంబారు ఏమ్మా, అందుకని ఫ్రై చేస్తున్నా, లేకుంటే గుజ్జో పెట్టేదాన్ని. జరుగునా ఫ్రై కూడా అది కూడా ఎట్లా ఎటు చూస్తున్నాం మమ్స్, ఫ్రై కూడా ఎట్లుండాలి తెలిసి మా ఇంట్లో ఎర్రగా మాడాలంట. ఏం చేయాలి ఆ పిల్లకాయలతోటి. నిన్నటి సాంబార్ సాంబార్ చేసిన ఫుల్ వీడియో ఏం పెట్టలేదు, షార్ట్స్ పెట్టినాను. ఆ సాంబార్ అయితే ఉంది, గట్టిగానే పట్టుకుంటామా.
నువ్వు గిట్టు పట్టుకో,
ఆ సాంబార్ రెండు పూట్లకు వస్తుంది మంచిగా మాకు.
నిండా ఉంది.
ఏమ్మా చూపెట్టు, ఈ రెండు పూట్లకు వస్తుంది ఆ ఫ్రై. ఈ ఈ రోజుకి మాకు సరిపోద్ది. వెలిగిస్తావా? వెలిగి
ఆపేయినా?
ఇంకా స్టవ్ ఆపేసి కూర సెగనైతే తిందరు. ఇంకా మూత పెట్టేసి.
మా సాయి చాలా పొట్టుగా ఉన్న పిల్లోడు, అట్లాంటిది సన్నగా హైట్ అయిపోయలేక అందరికి ఆశ్చర్యం వేస్తుంది. ప్రతి ఒక్కళ్ళు చూసి ఇంత సన్నగా అయిపోయినావు, హైట్ పెరిగినావు, అందరూ అందరూ అనుకున్నారు అసలు పొట్టి పిల్లోడు పొట్టి పిల్లోడు పొట్టి పిల్లోడు అందరూ అనుకున్నారు. ఎందుకంటే వాళ్ళ తాత చాలా పొట్టుగా ఉంటాడు, ఇంకా అందుకని మా సాయి కూడా పొట్టుడు అవుతాడేమో వాళ్ళ తాతలాగా అనుకున్నారు. హైట్ అయ్యలేక మా వారికి అందరికి ఆశ్చర్యం వేస్తుంది. వాళ్ళ తాత సాలి ఆడొచ్చి తను భయం వేసింది, ఎందుకంటే ఆయన చాలా పొట్టిగా ఉంటాడండి, అందుకు మాకు కూడా భయం వేసింది. అట్లాంటిది సడన్గా పొడుగు పెరిగేలేక అందరికి ఆశ్చర్యంగా ఉంది. ఓకే అండి, వంట పని అయితే పూర్తయింది, అందరికైతే పెట్టేసిన. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ముగిస్తున్నా. మీకు ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.